కరోనా కష్టాలు ఇంకా కళ్ల ముందు కదలాడుతూనే ఉన్నాయి. ఇంతలోనే ఇప్పుడు మరో వైరస్ కలకలం రేపుతోంది. గులియన్ బారే సిండ్రోమ్ జీబీఎస్ కేసులు పెరుగుతున్నాయి. దగ్గినా తుమ్మినా జ్వరం వచ్చినా సరే జీబీఎస్ అటాక్ అయిందా అని హడలిపోయేలా మారింది పరిస్థితి. ఇప్పటికే మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్లో గులియన్ బారే సిండ్రోమ్ పాజిటివ్ కేసులు రిజిస్టర్ అయ్యాయి. తాజాగా తెలంగాణలో జీబీఎస్ డేంజర్ బెల్స్ మోగిస్తోంది.
హైదరాబాద్లో గులియన్ బారే సిండ్రోమ్ కేసు నమోదైంది. సిద్దిపేటకు చెందిన మహిళకు జీబీఎస్ పాజిటివ్ అని డాక్టర్లు నిర్ధారించారు. ప్రస్తుతం ఆ పేషెంట్కు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. బ్యాక్టీరియా లేదా ఇన్ఫెక్షన్ల ద్వారా గులియన్ బారే సిండ్రోమ్ సోకుతోంది. జ్వరం, వాంతులు, ఒళ్లంతా తిమ్ముర్లు, డయేరియా, పొత్తి కడుపు నొప్పి, నీరసం, కండరాల బలహీనత ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్లను సంప్రదించాలి. ఈ వైరస్ ప్రధానంగా కలుషిత ఆహారం వల్ల సోకుతుంది. మహారాష్ట్రలో ఇప్పటికే నూట ముప్పైకి పైగా గులియన్ బారే సిండ్రోమ్ కేసులు నమోదయ్యాయి. అక్కడ ఇద్దరు చనిపోయారు కూడా. సకాలంలో వైద్యం అందితే ముప్పు ఉండదు. వైద్యం తీసుకోవడంలో నిర్లక్ష్యం వహించినా ఆలస్యం జరిగితే అనార్థం తప్పదంటున్నారు నిపుణులు. వ్యాధి సోకిన తొలి దశలోనే ఆసుపత్రిలో చేరితే నాలుగు వారాల్లో కోలుకునే ఛాన్స్ ఉంటుంది. వ్యాధి ముదిరితే కోలుకోవడానికి దాదాపు ఆరు నెలలు పట్టొచ్చు. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా బలహీన రోగనిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు ఈ జీబీఎస్ బారిన పడే అవకాశాలు ఉంటాయని వైద్యులు చెప్తున్నారు. అధిక శాతం మందిలో ఇన్ఫెక్షన్ మొదలైన ఒకటి రెండు వారాల తర్వాతే ఇది బయటపడుతోంది. అరుదుగా వాడే ఇన్ఫ్లుయెంజా, టెటనస్ టీకాల వంటివి కూడా గులియన్ బారీ సిండ్రోమ్ కు దోహదం చేయొచ్చని అంటున్నారు డాక్టర్లు.
సి గులియన్ బారీ సిండ్రోమ్ అంటే ఇది ఒక స్పైనల్ కార్డ్. ఈ స్పైనల్ కార్డ్కి ఎఫెక్ట్ అవుతుంది. ఇది ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పలేము, ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అంటాం. సో ఇక్కడ యూజువల్లీ ఇది ఏమవుతుంది, స్పైనల్ కార్డ్లో మధ్యలో ఇక్కడ ఎక్కడి నుంచో ఎఫెక్ట్ అవుతుంది. అప్పుడు ఈ కాళ్ళన్నీ వీక్నెస్ ఉంటుంది, పవర్ తగ్గిపోతుంది. సో this is the లక్షణాలు అనమాట. ఈ రెండు కాళ్ళు యూజువల్లీ ఇది లోయర్ పార్ట్ ఆఫ్ the బాడీనే attack attack చేస్తుంది. ఇది వైరస్ వల్ల వస్తుంది అన్నది ఒక డౌట్ఫుల్. కాదంటే ఇది రాకముందు ఆ పేషెంట్కి కొద్దిగా జ్వరం గిని లేకపోతే కోల్డ్ కాఫ్ అట్లాంటిది వచ్చే లక్షణాలు ఉంటాయి. సో అది వచ్చిన నాలుగైదు రోజులకి కాళ్ళు వీక్నెస్, నడవలేకపోవటం, సెన్సేషన్ తగ్గటం ఇవన్నీ జరుగుతుంటాయి. పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ అంటూ ఏమీ లేదు, కానీ ఇమీడియట్గా హాస్పిటల్కి అడ్మిట్ అవ్వాలి. అడ్మిట్ అయితే ఏం చేస్తామంటే ఐజీ ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేసి ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇస్తే నర్వ్ డ్యామేజ్ కాకుండా మనం ఆపుతాం.
అయితే ఇది కరోనాలా అంటువ్యాధి కాదు, ఆందోళన చెందాల్సిన పని లేదు. కానీ అప్రమత్తంగా ఉండాలి. డాక్టర్లు చెప్పినట్టుగా వైరస్ లక్షణాలు కనిపిస్తే వెంటనే హాస్పిటల్కు వెళ్ళాలి.